నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెసల ధరలు పెరిగే అవకాశం లేదు. ఈ ఏడాది దేశంలో పంట విట్టిన తర్వాత మరియు కోతలకు ముందు కురిసిన భారీ వర్షాలకు పెసల పంటకు నష్టం వాటిల్లింది. మార్కెట్లకు అత్యధికంగా నాసిరకం సరుకు పోటెత్తుతున్నది. నాణ్యమైన సరుకు రాబడులు కొరవడినప్పటికీ ధరలు పురోగమించవని తెలుస్తోంది. ప్రస్తుతం స్టాకిస్టులు మార్కెట్ నుండి వైదొలిగారు. నాసిరకం సరుకు పప్పు మిల్లర్లకు నిరంతరం సరఫరా అవుతున్నందున ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. రబీ మరియు యాసంగి సరుకు ఏడాది పర్యంతం సరఫరా ఉండగలదు. అంతేకాకుండా విదేశాల నుండి సరుకు దిగుమతులు పోటెత్తగలవు. ప్రస్తుత రబీ సీజన్లో పెసల సేద్యం ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే వెయ్యి హెక్టార్లలో విస్తరించింది. మిటుకుల ఉత్పాదక రాష్ట్రమైన రాజస్థాన్లో పంటకోతల ప్రక్రియ జోరందుకోవడంతో పాటు మార్కెట్లకు సరుకు రాబడులు పోటెత్తుతున్నందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. రాజస్థాన్లోని నోఖాలో ప్రతిరోజూ పదివేల బస్తాలు కొత్త మిటుకులు రాబడి అవుతుండగా ప్రతి క్వింటాలు నాలుగు వేల నాలుగు వందల నుండి ఐదు వేల యాభై ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లో పెసల రాబడులు పోటెత్తుతున్నాయి. ఫిబ్రవరి వరకు సరుకు సరఫరా కొనసాగనున్నట్లు తెలుస్తోంది. నాగోర్లో గతవారం డెబ్బై వేల బస్తాల పెసల రాబడిపై నాసిరకం సరుకు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, మీడియం ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేలు, పాలిష్ పెసలు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల రెండు వందలు. శ్రీగంగానగర్లో ప్రతిరోజు మూడు వేల బస్తాలు, కిషన్ మరియు పరిసర ప్రాంతాలలో పదివేల బస్తాలు, మెడతాలో ఏడు వేల బస్తాలు, బికనీర్లో పదిహేను వందల బస్తాల కొత్త పెసల రాబడిపై నాసిరకం సరుకు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, మీడియం ఐదు వేల ఆరు వందలు నుండి ఏడు వేలు, నాణ్యమైన సరుకు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల రెండు వందలు. జోధ్పూర్లో మూడు వేల నుండి ఏడు వేల ఐదు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల నాలుగు వందల యాభై నుండి తొమ్మిది వేల ఐదు వందలు, మిటుకులు కొత్త సరుకు మూడు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్, దూద్ని, జాల్నా, ఉద్గిర్ ప్రాంతాలలో నాసిరకం సరుకు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, మీడియం ఐదు వేల నుండి ఏడు వేలు, నాణ్యమైన సరుకు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో దేశీ పెసలు ఏడు వేల ఐదు వందల యాభై నుండి ఎనిమిది వేల మూడు వందలు, జబల్పూర్లో ఐదు వేల నుండి ఏడు వేల ఐదు వందల యాభై, హర్దాలో ఐదు వేల ఏడు వందల నుండి ఎనిమిది వేలు. గుజరాత్లోని రాజ్కోట్లో పదిహేను వందల బస్తాల రాబడిపై ఐదు వేల నుండి తొమ్మిది వేలు, ఆరు వందల బస్తాల మిటుకుల రాబడిపై నాలుగు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేలు. జునాగఢ్ పెసలు ఏడు వేల రెండు వందల యాభై నుండి ఏడు వేల ఏడు వందల డెబ్బై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.